మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర గారి sukesh sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇంతకు ముందు వీడియోలో మనం బతుకమ్మ పండుగ ఎలా వచ్చింది, అసలు బతుకమ్మ అంటే ఏంటి అనేసి పూర్తిగా వివరించారు. మరి ఈ వీడియోలో ఈ బతుకమ్మ పండుగ రోజుల్లో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారు కావచ్చు, లేదంటే ఏ ఇతర సమస్యలతో బాధపడుతున్న వారు కావచ్చు, ఇబ్బందుల నుంచి బయటపడాలి అనేసి అంటే ఏం చేసుకోవాలంటారు? ఏదైనా remedy ఉందా?
చాలా చక్కని విషయం అడిగారమ్మా. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, బతుకమ్మ పండగ రోజున పూర్వకాలంలో ముత్తైదువలు 5 రకాల చెట్ల పౌడర్లతో దీపాలను తయారు చేసేవాళ్ళు. మీకు ఆ దీపాన్ని చూపిస్తానమ్మా.
అలాగే.
ఇదిగోండి, ఇవే ఆ దీపాలు.
ఏ చెట్లది గురువుగారు?
ముఖ్యంగా 5 రకాల చెట్లు. ఒకటి సంపెంగి పూల యొక్క బెరడుతో తయారు చేసినటువంటి ఇది. దీంట్లో ఏ 5 రకాల చెట్లల్లో ఒకటి సంపెంగ, 2 మారేడు, 3 తులసి, 4వది ఉత్తరేణి, 5వది ఉమ్మెత్త.
ఈ 5 రకాల చెట్లతో ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వాళ్ళు తయారు చేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఈ 5టితో వాళ్ళు బతుకమ్మ దగ్గర పెట్టి ఈ దీపాల కాంతుల్లో సాయంత్రం పూట బతుకమ్మ ఆడేవాళ్ళు. ఇప్పుడంటే కరెంట్ వచ్చింది, కానీ ఆ కాలంలో కరెంటు లేదు కదమ్మా.
అవును, లేదు.
అందుకే ఈ 5 దేవతా తత్వాలు కలిగినటువంటివి, పంచభూతములు ప్రకృతిని కాపాడేటటువంటివి అని వాళ్ళ తాత ముత్తాతలు నమ్మేవాళ్ళు. వాళ్ళు ఈ ప్రకృతి తత్వమైనటువంటి 5 దేవతా వృక్షాల యొక్క చెట్ల పౌడర్లు ఇవి, ఆకులు, బెరళ్ళు, వేర్లు. వీటిని నీరెండకు ఆరబెట్టి వాళ్ళంతట వాళ్ళు దంచి పొడి పట్టి ఈ పొడితో ప్రత్యేకంగా గోమూత్రము, ఆవు పాలు మరియు కొంచెం ఆవు పేడ కలిపి ఇలా దీపాలను తయారు చేసుకునేవాళ్ళు వాళ్ళు. ఈ దీపాలను బతుకమ్మ చుట్టూ, ఒక బతుకమ్మ చుట్టూ 8 దీపాలను వెలిగించేవాళ్ళు. 8 దీపాలను వెలిగించి ఆ దీపాల కాంతుల్లో చక్కగా చుట్టూ ఆడపడుచులందరూ కూడా వాళ్ళ వాళ్ళ జానపద పాటలు, బతుకమ్మ పాటలు పాడుతూ చక్కగా ఆడుకునేటటువంటి వాళ్ళు. అలా ఆడుకున్నాక బతుకమ్మను నీళ్ళల్లో విసర్జించేటటువంటి వాళ్ళు. తరువాత కాలానుగుణంగా కరెంటు అవి ఇవి రావడం వల్ల ఈ దీపాల గురించి కాలంలో కనుమరుగైపోయింది. ఇప్పటికీ మీరు కొన్ని ట్రైబల్స్ ప్రాంతాల్లోకి వెళ్తే కరెంటు ఉండదు అడవిలో. వాళ్ళు ఈ చెట్లతో తయారైన దీపాలను ఇప్పటికీ వాడుతూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఆ ట్రైబల్స్ ప్రాంతాల్లో రాత్రిపూట బతుకమ్మ పండుగ పర్వదినాలలో ఈ దీపాలను ప్రత్యేకంగా తయారు చేసుకొని వాడుతూ ఉంటారు అన్నమాట. అయితే ఎందుకు దీన్ని వాడుతుంటారు, దీనివల్ల ఫలితం ఏంటి అని అడిగితేనంట వాళ్ళు చెప్పేది ఒకటే, ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగ ఉత్సవాలలో ఈ దీపాలను వాడడం వల్ల అంట అంతకుముందు సంవత్సరంలో ఉన్నటువంటి దానికి ఈ సంవత్సరానికి వాళ్ళ ఆర్థిక స్తోమత కావచ్చు, వాళ్ళ కష్టాలు కావచ్చు, వాళ్ళకి తెలియకుండా వంశపారపరంగా వచ్చే రోగాలను కూడా తగ్గిస్తుందట ఈ దీపం. అది వాళ్ళ విశ్వాసం. అది ఈ దీపం వల్ల మాకున్నటువంటి కష్టాలు తొలగిపోతాయి, మాకున్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా అడవి ప్రాంతాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏవైనా దుష్టశక్తులు ఆవాహన చేసిన స్త్రీలకు వాళ్లకు వీళ్లకు ఈ దీపాలను వెలిగించిన తర్వాతనంట మరునాడు ఉదయం ఒక్కసారి ఈ దీపాన్ని వెలిగించినాక ఇది మరునాడు ఉదయానికి బూడిదైపోతుంది. ఈ బూడిదను బకెట్లో కానీ స్నానం చేసే నీళ్ళల్లో కానీ కలుపుకొని ఇలా ఈ దుష్టశక్తులతో ఇబ్బంది పడేటటువంటి వాళ్ళకు స్నానం చేసేవాళ్ళట. అలా చేస్తే 3 రోజుల్లో వాళ్ళు స్వస్థత చెందేవాళ్ళట. వాళ్ళ ఒంటి మీద ఉన్నటువంటి గాలి ధూళి అన్నీ వెళ్ళిపోయేవట.
అంత విశ్వాసం వాళ్లకు. ఇప్పుడు ఈ బతుకమ్మ సంబరాలు ఎవరైతే జరుపుకుంటున్నారో వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా ఈ దీపాలను మనమే తయారు చేసి వాళ్ళకు మనం సేల్ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరికైనా ఈ దీపాలు కావాలి అని అంటే మనల్ని సంప్రదిస్తే వాళ్ళకు మనం పంపించవచ్చు. ప్రతి బతుకమ్మ పర్వదినాల్లో బతుకమ్మ పండుగ చేసుకునే ప్రతి ఒక్కరూ ఈ దీపాలను బతుకమ్మ చుట్టూ పెట్టుకొని చక్కగా వెలిగించుకుంటూ బతుకమ్మ పాటలు పాడుకుంటే ఆది వ్యాధి జ్వరాదులు కానీ, భూతప్రేత పిశాచాలు కానీ, నరదిష్టి, నరబాధ, ఆర్థికమైనటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. బ్రతుకులను మార్చే తల్లి, మన బ్రతుకులను చక్కగా సరిదిద్దే తల్లి బతుకమ్మ తల్లి. కాబట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
అలాగే గురువుగారు, మీరు ప్రత్యేకించి 8 దీపాలు అనేసి చెప్పారు. ఏంటి ఈ 8 దీపాలు ఎందుకు పెట్టాలి అంటారు?
దీనికి ఒక విశేషం ఉందమ్మా. ఇందాక నేను చెప్పినటువంటి వీడియోలో సప్త మాతృకలు అని చెప్పామా?
అవును.
బ్రాహ్మి మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తథా వారాహి చైవ చంద్రాణి చాముండ సప్తమాతృక. ఈ ఏడుగురు వనదుర్గలు, ఈ ఏడుగురు దుర్గామాతలతో కలిసినటువంటి గౌరీదేవి, గౌరమ్మని పెడతాం కదమ్మా, మొత్తం 8 మంది.
అవును. అవును.
ఈ 8 మంది అమ్మవార్లు ఎవరైతే ఉంటారో ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క జ్యోతిలో ఉంటుందట. ఈ బతుకమ్మగా మొత్తం అందరూ అమ్మవార్లు కలిసి మహాగౌరీగా బతుకమ్మగా ఉంటుంది. అలానే ఈ 8 దీపాలు పెట్టినప్పుడు దీపాల కాంతుల్లో ఈ ఒక్కొక్క దీపం మీద ఒక్కొక్క అమ్మవారు ఉండి ఇప్పటికీ నన్ను గుర్తుపెట్టుకుంటూ ప్రతి సంవత్సరం నన్ను ఉపాసన చేస్తున్నటువంటి భక్తులు వీళ్ళ ఇంట్లో మా 8 మంది చక్కగా ఇంట్లో ఉండి వాళ్లకు కావలసినటువంటివన్నీ కూడా సమకూరుస్తాము అని అమ్మవార్లు ప్రమాణం చేశారట. అయితే కాలానుగుణంగా భక్తుల యొక్క విశ్వాసం ఏంటంటే ఈ 8 దీపాలు అష్టలక్ష్ములుగా కూడా అవుతాయి అని. లక్ష్మీదేవులు 8 మంది కదమ్మా.
అవును.
ఈ 8 దీపాలు వెలిగించడం వల్ల వాళ్ళ ఇంట్లో ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ఇలా 8 మంది అష్టలక్ష్ములు మా ఇంట్లో ఉంటారు అని కూడా విశ్వాసం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ విశ్వాసాలు అమ్మవారి యొక్క అనుగ్రహంతో ముడిపడినవి. శాస్త్రంలో వీటి గురించి చాలా చక్కగా చెప్పబడ్డాయి. కానీ కాలానుగుణంగా బ్రతకమ్మ గురించి కావచ్చు, ఇవన్నీ కావచ్చు, ప్యాషన్ ఎక్కువైపోయింది, కానీ శాస్త్రీయత లోపిస్తుంది.
అవును.
నిజంగా పండుగ గురించి, బ్రతకమ్మ గురించి ఎవరికి తెలియదు. ప్యాషను, ఫోటోలు దిగడము, మంచి మంచి చీరలు కట్టుకోవడము, గిన్నీస్ రికార్డుకి ఎక్కడానికి పెద్ద పెద్ద బతుకమ్మలు కట్టడము, లేదా కోలాటలు, పటాకాలు ముట్టించుకోవడాలు, వీట్ల కోసం ఉన్నటువంటి ఇంట్రెస్టు.
అసలు పూజా విధానంలో చాలా తగ్గిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ మన పండుగలు సాంప్రదాయాల గురించి భక్తులందరూ చాలా చక్కగా తెలుసుకోండి. మీరు తెలుసుకొని మీ పిల్లలకు చెప్పండి. లేకపోతే నిజమైనటువంటి పండుగ వాటి యొక్క ప్రాముఖ్యత కనుమరుగైపోతుంది. ఈ ఆడంబరాలు, అట్టహాసాలు ఇవి మాత్రమే మనకు మిగులుతాయి. కాబట్టి చక్కగా ఈ యొక్క దీపాలను బతుకమ్మ చుట్టూ వెలిగించుకొని ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని పొందండి. అందరూ కూడా ఈ యొక్క దసరా నవరాత్రులు మరియు బతుకమ్మ సంబరాలను చక్కగా జరుపుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు.
అలాగే గురువుగారు, అసలు బతుకమ్మ ఈ పండుగ రోజుల్లో ఆర్థిక సమస్యలతో కానీ ఇతర సమస్యలతో కానీ బాధపడుతున్న వారికి ఎలాంటి ఒక దీపారాధన చేయడం ద్వారా వీరికి ఈ సమస్యలన్నీ దూరం అవుతాయి. ఈ దీపాలు కూడా మేమే అందిస్తాము అనేసి కూడా చెప్తున్నారు. చాలా చక్కగా వివరించారు గురువుగారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలని అంటే. ధన్యవాదములు గురువుగారు.
నమస్కారం.